Hi all, welcome to my channel. This is Jatti Satish. అందరికీ ముందుగా అయితే ఉగాది శుభాకాంక్షలు అనమాట, బిలేటెడ్. అయితే ఇది వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అనమాట. చాలా లేట్ అయింది పోస్ట్ చేయడం, చిన్న చిన్న అనుకోని కారణాల వల్ల లేట్ చేశాను అనమాట పోస్ట్ చేయడం. అయితే ఈ ఉగాది రోజు నేను ఏమేమి చేశాను అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. ఇంటి ముందు అయితే అలా ముగ్గేసుకున్నా, ఇంటి బయట అయితే ఇలా వేసుకున్నా. ఆ రోజు మాకు మంజీరా వాటర్ వచ్చాయన్నమాట. సో అందువల్ల కొంచెం అలా మొత్తం వాటర్ వాటర్ తడి తడిగా ఉంది. ఇంకా ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి నాకు ఆ ముగ్గైనా ఉంది. అదే ఫెస్టివల్ కాకపోతే మొత్తం రచ్చరంబోలే అనమాట, రోడ్ల నిండా వాటరే ఉంటాయి. ఫెస్టివల్ కదా ముగ్గు పోతే ఏమన్నా అంటారా అనేసి కొంచెం లైట్ లైట్గా పోసారనమాట. అయితే ఫెస్టివల్ అనగానే మెయిన్ నాకు బెడ్షీట్స్ ఇవన్నీ చాలా అంటే చాలా కొత్తగా ఉండాలి, నీట్గా ఉండాలి. అదైతే మెయిన్ రీజను. నేను ఎంతగానో నీట్గా మెయింటైన్ చేస్తానో అంతగానో పాడు చేయడానికి మా సాలిపాప ఫస్ట్ ఉంటుంది. అప్పుడే నిద్ర లేచింది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా బెడ్షీట్లు మార్చేస్తున్నాను అనమాట. జస్ట్ ఇలా మార్చేసి అక్కడ దివాన్ సెట్ దగ్గరికి వెళ్ళా అనమాట మార్దామని. కథం వెంటనే పడుకుందనమాట. మా సాలి పాప అయితే బెడ్షీట్లు వేస్తుంటే ఇమీడియట్గా ఫస్ట్ బెడ్షీట్ వేయకుండా ఆమె పడుకోవాలి. అలా ఇలా చేసేసి మొత్తం మార్చేసి మేము ఆ రోజు 8 o'clock లోపే లేసేసి, అంటే ఫెస్టివల్ కదా ఇక ఏమంటారు ఫెస్టివల్ని స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ మా బావ వచ్చేసి దోర్నపాకు కట్టడానికి మామిడాకులు ఎట్లాగో మా ఇంటి ఎదురుగా మామిడి చెట్టు ఉంటుంది కదా, అక్కడవే ఇక కోసుకొని వచ్చి ఇక స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అంతా అయిపోయింది, పూజ అంతా అయిపోయింది. నేను అటు వంట స్టార్ట్ చేస్తుంటే వీళ్ళు పానకం, ఉగాది పానకం తాగుతున్నారనమాట. I mean Ugadi పచ్చడి అంటారు, కానీ మేము పచ్చడిలాగా చేసుకోము, ఎప్పుడైనా కొంచెం పానకం టైప్లోనే చేసుకుంటాం. పచ్చడి అంతగా నచ్చదు, మా సాలి పాపకి నచ్చలేదు పాపం. ఫస్ట్ అంటే లాస్ట్ ఇయర్ మంచిగా తాగిందిలే కానీ ఈసారి ఎందుకో నచ్చలేదంట, వద్దన్నది ఏదో అలా గెలుగుతా ఉందన్నమాట. ఇక సరేలే అని ఇంకా సాలి పాపను ప్రెజర్ పెట్టడం ఎందుకులే అనేసి ఇక అలా ఉంచేసినాం అనమాట. ఇక మొత్తానికైతే ఇక్కడ వచ్చేసి ఇది సండే రోజు వచ్చింది కదా, కానీ ఏ రోజు వచ్చినా కానీ ఉగాది పండుగ అంటే ఉగాది పండుగే కదా. మేమైతే ఆ రోజు నాన్ వెజ్ చేసుకోవద్దు అనుకున్నాం, ఎందుకంటే మేము పుట్టి పెరిగి ఇన్ని ఇయర్స్లో ఇంతవరకు ఉగాదికి నాన్ వెజ్ తిన్నదే లేదనమాట. మేబీ చాలామంది తినరు, కొంచెం మంది అయితే తింటారంట మేబీ, అంటే ఆ రోజు సండే వచ్చింది కాబట్టి తింటుర్రంట. మరి మేమైతే మా బావని అడిగి చూసాను నేను, నువ్వు ఎప్పుడైనా ఉగాది పండగకి ఇట్లా నాన్ వెజ్ తిన్నావా అనేసి అంటే, నేను ఎప్పుడైనా తినలేదురా అన్నాడు. నాకు గుర్తుంటే నేను కూడా తినలేదు, సో ఎందుకులే అనేసి ఇంకా ఆ రోజు మా అత్తయ్య వాళ్ళు కనుక చెప్పాను కదా ఇంత ముందుకు వీడియోలోనే హాస్పిటల్ ఇక డిశ్చార్జ్ అయ్యారు, మా కాడికి వస్తున్నారు అనమాట ఫెస్టివల్కి. సో అందుకనేసి ఇక ఎందుకులే రెగ్యులర్గా చేసే వెజిటేబుల్స్ కర్రీస్ అనేసి అదేంటి పన్నీర్ కర్రీ చేద్దామని చేస్తున్నాను అనమాట. Paneer curry with bagara rice అనమాట. కానీ అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా మామయ్య తినడం అయితే ఫస్ట్ టైం అనమాట. మా అత్తయ్య మా మామయ్య ఇద్దరు ఫస్ట్ టైం అంట తినడం, నాకాడే అంట తినడం. మా అత్తయ్యకి అయితే నచ్చింది, కానీ మా మామయ్యకి ఏం కొంచెం డిఫరెంట్గా అనిపించింది అంట కర్రీ వచ్చేసి. వాళ్ళు ఆల్రెడీ మా అక్క దగ్గర నాన్ వెజ్ తిన్నారంట, కానీ మాకు తెలియదు, అంటే మాకు యాక్చువల్గా ఏంటంటే నాన్ వెజ్ చెయ్యొద్దు ఖచ్చితంగా, ఫెస్టివల్ కదా అని ఫెస్టివల్నే పాటిద్దాం అనేసి కాన్సెప్ట్లో మేమేం నాన్ వెజ్ చేయలేదు. మా అక్క దగ్గర ఆల్రెడీ వాళ్ళు నాన్ వెజ్ తినేసిరంట. మార్నింగ్ టిఫిన్ ఏం చేయకుండా డైరెక్ట్గా chicken curry with bagara rice చేసుకొని తినేసే వస్తామన్నారులే కానీ నాన్ వెజ్ తినేసి వస్తాం అనేది అయితే చెప్పలేదన్నమాట. ఫస్టే మాకు చెప్పినట్టయితే కనీసం వాళ్ళ వరకైనా తెద్దు, సరేలే అనేసి ఇక నా ప్రాసెస్లో అయితే ఇక్కడ నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఎట్లయినా రేపు తెచ్చుకోవచ్చులే, మండే రోజు చేద్దాంలే నాన్ వెజ్ అనే కాన్సెప్ట్లో ఇక మేమైతే ఆ రోజు చేసాం. మీలో ఎంతమంది ఉగాది రోజు నాన్ వెజ్ తినారనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అయితే మేమైతే చేసుకోలేదు, కానీ మా చుట్టుపక్కల వాళ్ళు చేసుకుర్రు. మేమైతే ఇక ఫెస్టివల్ అంటే మిగతా రోజులలో తింటూనే ఉంటాం, ఎట్లయినా ఫెస్టివల్ ఒక్క పూట ఆగితే నెక్స్ట్ డే చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ తోటి మేమైతే అలా ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా ఆ రోజు అయితే నాన్ వెజ్ ఏం చేయలేదు. ఇలా అయితే ఫస్ట్ పన్నీర్ని తీసుకున్నాను. నేను ఏ పన్నీర్ తీసుకున్నాను అనేది అంటే ప్యాకెట్ తర్వాతకి అక్కడ డిస్ప్లే చేస్తాను, చూసేసేయండి. లేదంటే తమ్మేళ్ళు అయినా చూపిస్తాను, చూసేసేయండి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను, సో అందువల్ల చూపించలేకపోతున్నాను. ఇదైతే మంచిగా ఉంది టేస్ట్ వైజ్ అయితే. నేను ఇది పన్నీర్ కర్రీ చేయడం చాలాసార్లు చేశాను, 4-5 టైమ్స్ కంటే ఎక్కువనే చేసినాను. కాకపోతే ఎప్పుడు మన ఛానల్లో పోస్ట్ చేయలేదు. సర్లే ఎప్పుడు పోస్ట్ చేయలే కదా అనే కాన్సెప్ట్తో చేస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ మీరు చూసుకున్నారు కదా, అక్కడంతా డిస్ప్లే అవుతుంటుంది, అంటే నేను చేసే ప్రాసెస్ అంతా మీరైతే చూసేసేయండి. ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని వెనకాల ఎవరో డిఫరెంట్ కర్రీ చేస్తుర్రు, బాగా వేపుతుర్రు అనమాట. అందుకే నేను విండో తీసాను, ఏమంటారు, అందుకే దగ్గు వస్తుందన్నమాట. కొంచెం ఏమనుకోకండి, స్కిప్ చేసేసేయండి. ఇంకా ముందు ఫ్రంట్ రూమ్లో వాయిస్ ఓవర్ ఇద్దామంటేనేమో ఐస్ క్రీమ్ వాళ్ళు వస్తుర్రు, ఏమంటారు ఇలా అడుక్కునే వాళ్ళు వస్తుర్రు, ఇంకా ఏదో ఒకటి, లేదంటే వెజిటేబుల్స్ వాళ్ళు వస్తుర్రు, లేదంటే ఎంటుకలు కొంటారు కదా స్టీల్ సామాన్లు అని వాళ్ళు వస్తుర్రు అనమాట. ఇక అందువల్ల నేను అందులో వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేవట్లేదు. మెయిన్ ఈ వాయిస్ ఓవర్కి నాకు చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. రెసిపీ అయితే ప్రతిదీ డీటెయిల్గా షేర్ చేశాను, ఖచ్చితంగా చూసేసేయండి. ఏదైనా డౌట్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం ప్రతిదీ చూపిస్తూనే ఉన్నాను. ఫస్ట్ అయితే నేను పన్నీర్ని కొంచెం వేయించుకున్నాను అనమాట. ఏంటి, పసుపు, కారం, సాల్ట్ వేసి కొంచెం ఆయిల్లో వేయించుకున్నాను అనమాట. అంటే పచ్చివాసన పోవాలి, అది మొత్తం పాలే కదా. ఇది హోమ్ మేడ్ పన్నీర్ కూడా చేసుకోవచ్చులే, కానీ మేము కొనుక్కునేదే పాల ప్యాకెట్, ఇక ఎందుకులే అనేసి ఇక అంతగానో చేయట్లేదు. అప్పుడైతే చేసేదాన్ని బాగా, ఎందుకంటే అప్పుడు మేము ఇద్దరమే ఉండేది, అంతగా పని ఉండక అన్నీ పాలకోవని పన్నీర్ అని చాలా ట్రై చేసిందిలే. కానీ ఇంక ఇప్పుడు నాకు దానికి తగ్గట్టు పనే ఉంటుందన్నమాట. డేలో నాకు 1 అవర్ రెస్ట్ ఉంటుంది. అది కూడా ఎట్లా అంటే నిద్రపోవడం అట్లా కాదు, కూర్చోడానికే అనమాట. ఎందుకంటే అసలు వామ్మో పాప కొంచెం ఏమంటారు ఎదుగుతుంది కదా, అసలు ఎంత టఫ్గా ఉందంటే అబ్బో మామూలు టఫ్ కాదు. ఆ కోపంలో నేను ఎవరిని తిడుతున్నానో ఏం చేస్తున్నానో కూడా అర్థం కావట్లేదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే. ఇక్కడైతే ఇక మసాలా స్పైసెస్ అన్నీ అయితే వేసాను, ఏదో నాకున్న దాంట్లో వేసాను అనమాట, అంతే ఎక్కువ వేయలేదు. ఒకటి ఏమంటారు చిన్న చిన్న ఉన్నాయి అయితే వేసుకున్నాను అనమాట. ఎక్కువ మసాలా కావద్దు మళ్ళీ, ఎందుకంటే ఎక్కువ మసాలా అయినా మళ్ళీ గ్యాస్ ప్రాబ్లమ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా అనేసి ఎక్కువ మసాలా అయితే ఏం ప్రిపేర్ చేయలేదు నేను. ఉన్న దాంట్లో ఇప్పుడు 5 వేసుకుంటారు అనుకో ఒక్కొక్కళ్ళు, దాని దగ్గర నేను 3 2 వేసాను అనమాట మసాలా స్పైసెస్ అయితే. ఇలా అయితే నా కూర కంటిన్యూ అవుతుంది. ఈ ఉగాదికి అందరూ ఏమేమి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, నెక్స్ట్ వచ్చేసి ఏమేమి వంటకాలు చేసుకున్నారు అనేది అయితే ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. ప్రజెంట్ అయితే మేము ఎలా చేసుకున్నాం అనేది అయితే మీకు చూపిస్తున్నాను, చూసేసేయండి. కానీ ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నలే కానీ ఆ రోజుగా మా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, నాకు వాళ్ళు వచ్చేలోపు వంట అయితే కంప్లీట్ చేయాలి అనుకుని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికి 11:30 అలా స్టార్ట్ అయిందిలేండి. మాకు ఒక ఐటెం దొరక్క చాలా అంటే చాలా సేపు తిరిగినాం అనమాట మేము. యాక్చువల్గా డీమార్ట్లో మసాలా స్పైసెస్ అంతా మిక్స్ కలిపి ఉంటుంది అనమాట ప్యాకెట్. అది తెచ్చుకుంటే 1 మంత్ వరకు వస్తుంది. ఇక్కడ బయట ఎక్కడ చూసినా కానీ 10 రూపీస్ ప్యాకెట్లే దొరుకుతున్నాయి. అదే ఇవి ఉంటాయి కదా బిర్యానీవి, అవి 10 రూపీస్ ప్యాకెట్సే తిరుగుతున్నాయి. పాపం ఎంతసేపు తిప్పినో మా భావన, అయినా కానీ 10 రూపీసే దొరికినాయి. నాకేమో 10 రూపీస్ దాంట్లో ఆకులు ఎక్కువ వస్తున్నాయి కానీ మిగతా ఐటమ్స్ ఉంటాయి కదా, లవంగాలు, ఏమంటారు అవే సరిగ్గా గుర్తు రావట్లేదు, అవేమో రావట్లేదు. పువ్వు, జాపత్రి, సాజీరా అవేమో సరిగ్గా రావట్లేదు అనమాట. అందువల్ల 10 రూపీస్ ప్యాకెట్ అస్సలు కొనబుద్ధి కావట్లేదు నాకు. ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు పేస్ట్ పోసా కదా, అది వచ్చేసి ఒక ఆనియన్, ఒక మంచి ఎర్రటి టమాటాలు అనమాట, అంతే. అంతకు మించి ఇంకా ఏం వేయలేదు నేనైతే. ఆనియన్ టమాటా పేస్ట్ అయితే చేసాను అనమాట. చేసి అలా కలుపుతున్నా, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి. టమాటా మనకి గ్రేవీ రావాలంటే మెయిన్ దీంట్లోనే ఉంటుంది. ఇవైతే నేను పచ్చివే మిక్సీ పట్టాను, మిగతాదైతే ఏం వేయించలేదన్నమాట. అది ప్రాసెస్ వచ్చి అయితే ఇది ఎంత మంచిగా అంటే మగ్గితే టేస్ట్ కర్రీ కూడా టేస్ట్ అంత మంచిగా వస్తుంది అనమాట. మ్యాక్సిమం ఆల్మోస్ట్ బాయిల్ అయిపోతుంది మంచిగా, కానీ స్మెల్ కూడా భలే వచ్చిందిలేండి. నాకైతే కర్రీ చాలా అంటే చాలా నచ్చింది. మరి మీకు ఎలా అనిపిస్తుందో ఏంటో అనేది నాకైతే ఖచ్చితంగా చెప్పండి. కర్రీ వైజ్ అయితే చాలా బాగుంది. ఇది మాది ఇంట్లో కారమే అనమాట, దానికి టేస్ట్ వైజ్ కారం వేసుకుంటున్నాను. ఎప్పుడైనా పన్నీర్ని కర్రీ ఒక 5 మినిట్స్లో దించేస్తాం అనే టయానికి వేసుకోండి, ఎందుకంటే ముందే వేసుకున్నాం అనుకో అది చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది కదా. సో పన్నీర్ అనేది ఇరిగిపోయింది. ఆల్మోస్ట్ నాది కూడా కొంచెం కటింగ్లో అటు ఇటు అయ్యేసరికి నాది కూడా కొంచెం తుంపలైందనమాట. మీరు మాత్రం నేను చేసిన మిస్టేక్ అయితే చేయకండి. ఇక్కడ వచ్చేసి మసాలా వేస్తున్నాను అనమాట. ఎవరెస్ట్ వాళ్ళది చికెన్ మసాలా వేస్తున్నాను. హాఫ్ ప్యాకెట్ అయితే వేసాను మ్యాక్సిమం, ఇంకా హాఫ్ ప్యాకెట్ అలానే ఉంచాను, ఫుల్గా వేయలేదు నేను. ఎప్పుడైనా మ్యాక్సిమం హాఫ్ వేయడానికే ట్రై చేస్తాను. ఇక్కడ కారం అను మసాలా అయితే యాడ్ చేసుకున్నా అంతే. ఇక్కడ కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను, ఇది హోమ్ మేడ్ ధనియా పౌడర్ అనమాట. అది కొంచెం యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. ఏదో లిటిల్ డ్రాప్ యాడ్ చేస్తాను నేను, మరీ అంత యాడ్ చేయను, ఎందుకంటే మనకు అసలుకే పడనే పడదు. మళ్ళీ అట్లా ఒకటి, మళ్ళీ ఇంకా కొంచెం మా మామయ్య మా అత్తయ్య వాళ్ళకు కూడా కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్ the same time వాళ్ళ ఏజ్ పెద్దదనమాట, ఇంకా ఊరికనే గ్యాస్ పట్టేస్తుంది ఎందుకులే అనేసి నేను చాలా అంటే చాలా మసాలా కర్రీస్ అయితే చాలా అంటే ఇట్లా ఎవరైనా వచ్చినప్పుడు చాలా తక్కువ చేస్తాను అనమాట. మేము ఉన్నప్పుడు మాకు ఎట్లున్నా సరిపోద్దిలే, కానీ గ్యాస్ ఫామ్ అయిందనుకో ఇక లేనిపోని తలకాయ నొప్పి ఎందుకులే అనేసి నేను చాలా అంటే చాలా తక్కువ వేస్తాను. ఇక్కడ ఫ్రెష్ కొత్తిమీర ఉందన్నమాట. అసలు ఫ్రెష్ కొత్తిమీర కానీ పుదీనా కానీ చూస్తే ఏమంటారు, అదొక లాంటి ఫీలింగ్ అనమాట నాకైతే. అట్లుంటుంది అనమాట ప్రాసెస్ అయితే. కానీ వీడియో ఎంత ఫాస్ట్గా పెట్టినా కానీ నాకైతే స్లోనే అనిపిస్తుంది వాయిస్ ఓవర్ చెప్తుంటే. ఇంకా నెక్స్ట్ బగారా రైసే చేశాను, అదేం కొత్తగా ఏం చేయలే అనమాట. దీంట్లో నేను ఓన్లీ మీకు పన్నీర్ కర్రీ మాత్రమే ప్రతిదీ చిన్నగా షేర్ చేశాను అంతే అనమాట. ఇంకో పన్నీర్ ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, మీరు కూడా ఇలానే యాడ్ చేసుకోండి. లేదు మీకు ప్రాసెస్ తెలిసింది అని అనుకుంటే మాత్రం మీకు నచ్చిన విధంగా చేసుకోండి. నేను చెప్పాను కదా తునిని అని, అక్కడక్కడ చిన్న చిన్న బీట్స్, లిటిల్ బీట్స్ కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట. ఫైనల్గా అయితే నా పన్నీర్ కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది అనేది ఖచ్చితంగా మీరే కామెంట్ చేసి చెప్పాలి అనమాట. మీలో ఎంతమంది పన్నీర్ కర్రీ తిన్నారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఆల్రెడీ ఇవన్నీ నేను షార్ట్ వీడియోలు పోస్ట్ చేశాను ఫెస్టివల్ రోజే, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూసేసేయండి. ఇక్కడ వచ్చేసేమో బగారా రైస్ ప్రాసెస్ కూడా అంటే ప్రాసెస్ ఏం చూపించట్లేదు, ఇది ఆల్రెడీ ఉన్నదే కదా. ఇంకా పన్నీర్ కర్రీ విత్ మజ్జిగ చేశాను అనమాట నేను. I mean అంటే ఎప్పుడు చేసుకునేలాగానే ఆనియన్స్ వేసుకొని చేసుకుంటాం కదా, సో అలానే చేశాను అనమాట. ఇది వచ్చేసి
ఇక్కడ వచ్చేసి నేను టమాటా పచ్చడి రెసిపీ చూపిస్తున్నాను, చూసేసాను. అంటే ఫుల్గా అయితే ఏం షేర్ చేయట్లేదు, ఇది టమాటా నిల్వ పచ్చడి. ఫుల్ది అయితే ఖచ్చితంగా నేను షార్ట్ వీడియోలో వీలైనంత తొందరలో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూసేసేయండి. అయితే టమాటా పచ్చడి ఇది నిల్వ పచ్చడి అనమాట. అసలు ఈ వీడియో పెట్టేలోపు నా సగం పచ్చడి అయిపోయింది. నేను కేజీ పెట్టాను, అసలుకి హాఫ్ కేజీ కంటే కూడా తక్కువే ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా డిన్నర్కి వచ్చేసి అయితే చపాతీ విత్ టమాటా పచ్చడి ఫ్రెష్గా చేశాను కదా, ఆ టమాటా పచ్చడి అండ్ పన్నీర్ కర్రీ అనమాట. ఇక్కడైతే ఇంకా అలా చేసాము. ప్రజెంట్ అయితే ఆ రోజు అలా డే గడిచిపోయిందనమాట. ఉగాది అలా అయితే స్పెండ్ చేసినాం అందరం కలిసి. ఇంకా ఫైనల్గా ఇక్కడ నైట్ అందరం కూర్చొని డిన్నర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నేను ఉగాది పచ్చడి షేర్ చేయలే కదా, అందుకనేసి ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా వేరే ఫోన్లో ఉందన్నమాట, సో అందువల్ల షేర్ చేయలేకపోయినా, వీడియో కూడా అందుకే ఇంతవరకు పోస్ట్ చేయలేకపోయినా అనమాట. మళ్ళీ అది రెసిపీ ఉంది, ఉన్నా కూడా పెట్టకపోతే ఎట్లా అనేసి ఆగే అనమాట. అయితే ఫస్ట్ వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో నేను కొంచెం ఒక మిరియాలు అండ్ బెల్లం వేసి పెట్టుకున్నాను అనమాట. మిగతావన్నీ ఇప్పుడు మీరు చూసే ఐటమ్సే అనమాట, అంతకుమించి ఏం లేదనమాట. ఇక అది ఉగాది అనగానే చాలామంది బొబ్బట్లు చేసుకుంటారు కదా, మేమైతే చేసుకోలేదన్నమాట. మా ఆంటీ వాళ్ళు ఇచ్చారు, కానీ మంచిగానే చేసిర్లేండి. ప్రజెంట్ అయితే ఆ బొబ్బట్లు ఆ రోజు తినడానికి పొట్టలో స్పేస్ లేక నెక్స్ట్ డే తినేసినాం అనమాట. అట్లుంది ఆ రోజు సిచ్యువేషన్. ఫైనల్గా అయితే ఉగాదిని అయితే అలా మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. మీరు ఎలా చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీకు బొబ్బట్లు చేయొచ్చా లేదా అని కూడా చేయండి. మా సైడ్ అయితే బొబ్బట్లు అంటారు, మరి ఇంకేదో పేరు కూడా ఉంటుంది, మరి నాకు అంతగానో ఐడియా లేదు.
ఇదన్నమాట ఉగాది వీడియో అయితే. చాలా డేస్ అయిపోయింది పోస్ట్ చేయడానికి, చాలా టైం పట్టిందనమాట. మెయిన్లీ నా ఫోన్లో తప్పించి ఏ ఫోన్లో వీడియోస్ ఉన్నా కానీ నాకు ఇలానే రిస్క్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా నాకు నా వీడియోస్ మీకు ఏదైనా యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఎండ్ వరకు చూసి ఒక చిన్ని లైక్ ఇవ్వండి. లేదు మీకు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే వీడియోని అలా పెట్టేసి పక్కకు పెట్టేసి లాస్ట్లో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంతే మరి ఈ వీడియో ఈ రోజుకైతే ఉంటా మరి. Bye bye, thank you for watching.